శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సగర దిగ్విజయం. జైమిని ఇట్లు పలికెను. మునిసత్తముడైన వశిష్ఠుని ఆజ్ఞ గైకొని సగరుడు మహాసైన్య బలంతో కూడుకొని విదర్భ దేశంపై దండెత్తెను. అంత విదర్భరాజు కేశినీ నామం కలిగినది, సౌందర్యమున అనన్యమైనది, సగరునికి అన్ని విధాలా అనుకూలమైనది అగు తన కుమార్తెను ప్రీతిపూర్వకంగా అతనికి సమర్పించెను. ఆమెను శుభముహూర్తాన రాజశార్దూలుడైన రాజు విధివంతంగా అగ్నిసాక్షికంగా వివాహమాడెను. విదర్భరాజుచే అత్యంత సత్కృతి నంది కొన్ని దినాలు అతని భవనం నందుండి విదర్భరాజు వల్ల అనుమతింపబడి సగరుడు బయలుదేరను. పారిబర్హులచే సత్కరించబడి అందుండి బయలువెడలి రాజు శూరసేన దేశం సమీపించెను. తన మాతృ సోదరులైన యాదవులచే గౌరవించబడెను, ధనౌఘములచే అర్చించబడెను. అందుండి సగరుడు బయలుదేరను. ఈ విధంగా సగరుడు భూమినంతటినీ జయించెను. వారందరూ అతని సూచనలు పొంది సామంతులైరి. సగర మహారాజుకు కప్పములు చెల్లించిరి. అంత సగరుడు తన సామంతులను తనను అనుసరించి వచ్చినట్టు వారిని వారి వారి రాజ్యములకు వెళ్ళుటకు అనుమతించెను. తర్వాత గొప్పది అయిన స్కందావారంతో కూడుకొని గొప్ప సైన్యంతో దేశాలను పీడింపకయే సగరుడు స్వరాజ్యం చేరెను. త్రోవలో గ్రామజనులచే మాటిమాటికి గౌరవించబడుచు సగరుడు వెంటనే అయోధ్యానగరం చేరెను. సగరుని యొక్క రాకను ఎరిగి పురజనులు అధిక ఉత్సాహ పరవశులయ్యిరి. నగరమున మహోత్సవాలు ప్రవర్తిల్లెను. నగరం అలంకరించబడెను. భూభాగమంతా నీటిచే తడపబడింది, పరిశుభ్రంగా తడపబడింది. పూర్ణకుంభ శతములచే నిండి ఉండెను. విజయధ్వజ శత పతాకలచే అలంకరించబడ్డది. నగరమంతటయు అగరుగంధ వాసితం విచిత్రములైన కుసుమముల అలంకరణచే ఉజ్వలంగా ఉండెను. గోపురాలు అట్టాలకములు సద్రత్న తోరణాలచే భూషించబడినవి. పువ్వులతో పేలాలతో మహాపథం రాజవీధులు అలంకరించబడ్డవి. పట్టణమంతటా ప్రతి గృహం మహోత్సవ సమాయుక్తమైంది. వాస్తుదే వాస్తుదేవతల పూజించినట్టు గృహ పరంపర గలమైనది. ద్వి దిక్చక్రమమును జయించి వచ్చిన రాజును దర్శింపవలననే కుతూహలంతో పౌర జానపదుల నగరం సర్వత్రా అలంకరించిరి. అంత మంత్రులు, అంతఃపుర నివాసులు, వారకాంత కదంబములు, నగరవాసులు అందరూ వచ్చి సర్వతః సంవృతులై ఉండిరి. రాజు వారిని అందరినీ కలుసుకుని ఆశీర్వాద సత్క్రియలు పొంది గొప్ప గొప్ప జయ నినాదాలతో దిక్చక్రం బధరీకృతం కాగా నానా విధములైన వాద్య విశేషముల సంఘోషతో మధురమయ శబ్దములతో నిండిన నగర ప్రజానీకాన్ని యథాయోగంగా సత్కరించి సంతోషంతో నిండిన ప్రజలతో పురోత్తమమును ప్రవేశించెను. సుమధురములైన వేద సూక్తములతో బ్రాహ్మణులను అభినందించిరి. సూతులచే మాగధులచే వందులచే అధికంగా రాజు సంస్తూయమానుడయ్యను. నానా జనపదులచే జయశబ్దములతో కూడుకొని కరతాళ ధ్వనులతో కలిసిపోయిన వీణా వేణుతల వీణా వేణుతల ధ్వనులతో సంగీతములు ఆలపించు గాయకులతో నృత్యమాచరించు గణికాజనములతో కూడుకొని ప్రకాశించు తెల్లని ఛత్రములచే ప్రకాశించుచు సర్వత్రా సల్లాజ కుసుమోత్కరములచే కూడుకొని ఇంద్రుడు అమరావతిని ప్రవేశించినట్లు రాజు అయోధ్యానగరం ప్రవేశించెను. దోష దృక్ప్రమాదము నుండి పవిత్రీకరించబడిన వీధుల్లో పవిత్ర వాసనాగంధములతో బ్రాహ్మణులు ముందు నడవగా రాజు నగర మధ్యమున సమలంకృతమైన గృహానికి వెళ్ళెను. భార్యాద్వయంతో సంతోషంగా ఆ రాజు తన ఆసనం నుండి దిగెను. అంత హృష్టపుష్ట జనులతో కూడి ఉన్న తల్లి యొక్క భవనమును రాజు ప్రవేశించెను. వినయాన్వితుడై తల్లి యొక్క పర్యంకం సమీపించి శిరస్సుతో తల్లి పాదాలు సంస్పృశించి రాజు ప్రణామమునర్చెను. ఆమె ఆశీస్సులతో హర్షగద్గతమైన వాక్కులతో అభినందించి వెంటనే సంభ్రమంతో లేచి కుమారుని కౌగిలించుకొనెను. హర్షానందపూర్ణయ్యే కోడండ్రనిద్దరిని అనేక ఆశీస్సులచే అభినందించెను. రాజు బహువిధ కథనములతో తల్లిని గౌరవించి చిరకాలమందుండెను. ఆమెచే అనుజ్ఞ ఇయ్యబడి ఆ ఆలయం నుండి బయలుదేరను. సానుచరుడై తెల్లని వింజామరలచే వీచబడుచు సురరాజైన ఇంద్రుని వలె నెమ్మది నెమ్మదిగా సభకు చేరను. అది దివ్యమైన సభ. అనేకులు నృపులు సేవించుచుండిన ఆ సభలో ప్రవేశించి గురుజనులకు నమస్కరించెను. వారు తమ ఆశీస్సులచే అభినందించిరి. అంత శుభంకరమైనది దివ్యమైనది అగు సింహాసనమందు సరే నరేశ్వరుడైన రాజు ఆసీనుడయ్యను. నానా జనపదేశ్వరులచే సేవించబడుచు నానా విధాలైన కథా ప్రసంగమును చేయుచు సంప్రియమానుడై బంధువులతో కూడిన నృపవర్యుడు ఉండే అందుండెను. జితదిగ్మంగళుడైన రాజు తన ప్రతిజ్ఞ పరిపాలించెను. అంత ఉదార ధీమంతుడైన రాజు ఆచారాన్ని అనుసరించి ధర్మ అర్థ కామాలను అర్ధత్రయాన్ని అనుసరించెను. తన పరాక్రమం చే క్రుద్ధుడై తన ప్రతిజ్ఞ నిర్వహించెను. సప్తద్వీప సప్తద్వీపాబ్ధి నగర గ్రామాయతన మాలిని అయిన భూమి అందరి సర్వశత్రువులను జయించి మహీపతి పాలించెను. ఇట్లు కొంతకాలం గడిచెను. జనేశ్వరుడైన రాజును చూడగోరి ఋషి సత్తముడు మహర్షి అయిన వశిష్ఠుడు వచ్చెను. వచ్చినట్టి ఆ మహర్షిని చూసి సంసంభ్రముడై అర్ఘ్యపాద్యాలు గ్రహించి సామంతులతో కూడిన నృపుడు ఎదురుగా ఏతించి పూజించెను. గురుభక్తి సమన్వితుడై అతనికి నమస్కరించెను. సగరుని ఆశీస్సులచే వృద్ధి పొందించి నిలుచుండి ఉన్న ఆ రాజును సామంతులను కూర్చుండు ఆసీనులగుడని వశిష్ఠుడు పలికెను. అంత మునిచే ఆజ్ఞాపించబడి కాంచనమైన పరమాసనాన భార్యాయుతుడై రాజు ఆసీనుడయ్యను. రాజులను ఉపవిష్టులైరి. అంత అప ఆపవుడు వశిష్ఠుడు మెల్లగా రాజులందరూ వినుచుండ ఇట్లనెను: ఓ రాజా, బాహ్యాభ్యంతరాలలో నీకు కుశలమే కదా. మంత్రులందు ఆమాత్యవర్గమందు రాజ్యమందు అంతటనూ సుఖమే కదా. అదృష్టవశాన సమగ్ర బలవాహనాలతో నీ శత్రువులందరూ నీచే జయించబడిరి. అప్రయత్నంగా సులభంగా నీ శత్రువులు జయించబడిరి. శపథం వహించి నీ శత్రువులచే నీ పలుకులు గౌరవించి వారి పూర్వధర్మాలను పరిత్యజింపజేసితివి. వారిని సజీవులుగా విడిచితివి. వారిని జయించిన తర్వాత ఇతరులను జయించే కోరికతో మరల దిగ్విజయేచ్ఛ వహించి నీ బలంతో వాహనాలతో భూమండలాన్ని జయింప బయలుదేరితివని వింటిని. ఓ రాజసత్తమ, ఇప్పుడు నేను ప్రీతితో చూసి పోవుదమని వచ్చి తిని. జైమిని ఇట్లు చెప్పాను అని ఈ విధంగా వశిష్ఠులు చెప్పగా తాళజంఘుని జయించిన సగరుడు చేతులు జోడించి మహామునికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ మహాముని, నిజంగా నేను సర్వత్రా కుశలంగా ఉంటిని, సందేహం లేదు. దేవతలందరూ మాకు అనుకూలరు. మహర్షులైన తమరు ఎల్లప్పుడూ మా కళ్యాణంకై అభిలషింప కష్టంలో ప్రమాదంలో మాకు ఎట్లు కలుగునో మీచే అనుగ్రహ పీడిత అనుగ్రహ హితుడను కృతార్థుడనైతిని. మీరే స్వయంగా నన్ను చూడగోరి వచ్చుటచే ధన్యుడను. విపక్ష విజయాధికం గురించి మమ్మ గూర్చి మీరు ఏది వచించితిరో అది అట్లు అనుష్ఠించబడినది. సర్వము మీ అనుగ్రహ ప్రభావం. మీ ప్రసాదం వల్లనే సర్వము మహీక్షితులకు అగును. లేకున్నచో అట్టి గొప్ప శత్రువులను జయించుటకు నాకు శక్తి ఎక్కడిది? ఫలం అల్పమైనను మొక్క వేసిన వానికి అధికమైన ప్రీతిని చేకూర్చును కదా. జైమిని ఇట్లు పలికెను. సగరుని చే విధంగా గౌరవించబడి మహర్షి వశిష్ఠుడు రాజు నుండి సెలవుగొని తన ఆశ్రమానికి అరిగెను. వశిష్ఠులు వెడలిన తరువాత ప్రీతమానసుడై సగరుడి రూపశీల గుణాన్విత భార్యా ద్వితయంచే కూడుకొని సమస్త ప్రపంచాన్ని అనుశాసించెను. యథాకామంగా యథాసుఖంగా రమ్యములైన విషయాలను రాజు అనుభవించెను. అతని భార్యలు సుమతి కేశినులు వికసద్వదనాంబుజులు, రూప ఔదార్యాది గుణములు కలవారు, పీనవృత పయోధరులు, నీలకుంచిత కేశాన్యలు, సర్వాభరణ భూషితలు, సర్వలక్షణ సంపన్నులు, నవయవ్వన గోచరులు. అతనికి ఆ ప్రియద్వయం సన్నిహితమై ఉండ నిత్యము ప్రియంనందే సమృతి వారు తమ ఆచారాలచే భావాలచే చేష్టాధికములచే ఎల్లప్పుడూ ఆ రాజు యొక్క మనసును గ్రహించిరి. మనసునందు ఆనందించి పాలనం ఆనందదాయకం కాగా వారితో యథాకాలం అతడు రమించెను. అయోధ్యయందే వసించెను. రాజు అను పదం ఇతర రాజుల ఎడ అస్వర్ధం కాదు గుణంచే సగరునియందు అన్వర్థమయ్యను. అల్పమైనను ధర్మం అతడి మనసునందు ఎట్లుండెనో రాజుకు అర్ధకామములు అట్లు లేవు. అతడు మనసునందు అలుబ్ధుడు. అతడు ధర్మానికి అబాధకంగా ఐశ్వర్యాన్ని అనుభవించెను. అందుచేతనే రాజు ధర్మార్థాలకు వ్యతిరిక్తంగా కాకుండా కామాన్ని అనుభవించెను. ఓం శాంతి శాంతి శాంతి.